తాడిని తన్నేవాడు ఉంటే వాడి తలను తన్నేవాడు ఇంకోడు ఉంటాడు అనేది ఏంటి సామెత అని వదిలేస్తారా? ఇది సామెత అని ఊరికే వదిలేయద్దు. ఇది ఇప్పుడు ప్రస్తుతం వైసీపీకి సంబంధించి చాలా గట్టి దెబ్బ కొట్టే సామెత, వాళ్ళకి బాగా వర్తించే సామెత. అయితే ఇప్పుడు చేసే వీడియో ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఒక ఫన్నీ వీడియో. వాళ్ళకి ఫన్నీ కాదు, మనకు ఫన్నీయే. ఎందుకంటే వాళ్ళు చేసిన చాలా చాలా దౌర్జన్యాలలో ఒకటి ఫన్నీగా బయటకు వచ్చింది. అదేంటో చర్చించుకుందాం. అయితే అసలు విషయం ఏంటంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియో yv subba reddy గారికి సంబంధించింది. జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉండే కోటరీలోని ఒక వ్యక్తి గురించి బయటకు వచ్చింది. సో ఈ వీడియో చివరి వరకు చూడండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. అయితే అసలు విషయం ఏంటంటే తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా కొండాపూర్లో ఈ yv subba reddy కి సంబంధించి 2.08 ఎకరాల భూమి ఉందట. ఈ భూమి కబ్జాకి గురైందని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు yv subba reddy గారి సతీమణి స్వర్ణలతారెడ్డి గారు. వాళ్ళ భూమి కబ్జాకి గురైందని కంప్లైంట్ ఇచ్చారు పోలీస్ స్టేషన్లో. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే yv subba reddy పేరు చెప్తే అసలు ఎవరి yv subba reddy అన్నారట. పైగా ఆ భూమిలో yv subba reddy అనుచరులు ఉంటే ఆ కబ్జా చేసిన వాళ్ళు తరిమి తరిమి కొట్టారంట. మేము yv subba reddy మనుషులం, వైవి సుబ్బారెడ్డిని నేను అని ఆయన కూడా కాంటాక్ట్లోకి వస్తే అసలు నువ్వెవరు, yv subba reddy అంటే ఎవరో కూడా మాకు తెలియదు, మర్యాద ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని తరిమి తరిమి కొట్టారంట. చూసారా, దొంగే దొంగ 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 అని అరిసినట్టుంది. అసలు ఇంతకీ చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే మా భూమి కబ్జా చేశారు అనే ఓడు వాళ్ళు వాడారు కదా. అలా అనుకుంటే ఆంధ్రాలో ఎంత భూమి ఎవరు కబ్జా చేశారు, ఎంతమంది భూములు కబ్జా చేశారు, ఇప్పుడు వాళ్ళందరూ బయటికి రావాలా? నెక్స్ట్, పక్క రాష్ట్రాల్లో కూడా కబ్జా చేశారు. ఇది కబ్జా భూమియా లేకపోతే yv subba reddy కి 2.08 ఎకరాల భూమి ఎక్కడిది అనే కామెంట్లు కూడా వినిపిస్తున్నాయి. ఈయనకి న్యాయంగా వచ్చిందా, ఎక్కడి నుంచి వచ్చింది? అది కూడా కబ్జా భూమియే అయ్యి ఉంటుంది కదా, కబ్జాలకి రారాజు కదా అని జనం అనుకుంటున్నారు. నాకైతే ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళు అనుకుంటున్నవి విని మాత్రమే నేను మీ ముందుకు తీసుకొస్తున్నా. yv subba reddy కి అన్ని ఎకరాల భూమి ఎక్కడ ఉంటుందని చాలామంది, ఇంకొంతమంది ఏంటి అదేనా చాలా ఎకరాలు ఉంది ఆయనకి, ఇప్పుడిప్పుడే ఒక్కొక్కటి వెలుగులోకి వస్తుంది. కాకపోతే ఇక్కడ కామెడీ ఏంటంటే పాపం మొన్నటి వరకు వీళ్ళు కబ్జా చేశారు, ఇప్పుడు వీళ్ళు దాచుకో దోచుకో అన్నట్టుగా సంపాదించుకున్న దాన్ని వేరే వాళ్ళు కబ్జా చేస్తున్నారు. చీమలు పెట్టిన పుట్టలు పాములకు ఇరువైనట్లు అనే సామెత గుర్తుందిగా, సేమ్ అదే జరుగుతుంది. వీళ్ళేమో వేరే వాళ్ళ భూములు పొరుగు రాష్ట్రాల్లో కబ్జాలు చేసేసి చక్కగా ఆంధ్రాలో ఉంటూనే చుట్టుపక్కన ఆస్తులు పెంచేసుకున్నారు. ఇప్పుడు ఏం జరిగింది చూడండి, వీళ్ళ భూములకే రక్షణ లేకుండా వీళ్ళ భూములనే కబ్జా చేస్తున్నారు. ఇంకో విషయం, పాపం జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ ఏమని ఆడిపోసుకునేవాళ్ళు, పాపం ఆయన అంత అమాయకుడైతే ఏమనుకునేవాళ్ళు, సొంత ఆస్తులను కాపాడుకోవడానికి మాత్రమే ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కర్ణాటక వెళ్తున్నారు ఆస్తులను కాపాడుకోవడానికి అని అన్నారు కదా. ఇక్కడ అసలు విషయం ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఆస్తులే కాదు, ఆయన చుట్టూ ఉన్న కోటరీలో ఉన్న అందరి ఆస్తులు కాపాడాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారిదే. ఎందుకంటే ఏ ఒక్కరు బుక్కైనా చెప్పే పేరు జగన్మోహన్ రెడ్డే కాబట్టి పాపం అందరూ ఏమో జగన్మోహన్ రెడ్డి ఆస్తులు జగన్మోహన్ రెడ్డి ఆస్తులు అంటారు. ఇక్కడ ఏంటంటే ఒక్కడ కాదు, ఆయన ఆస్తులు కాపాడుకోవడానికి అందరి ఆస్తులు చుట్టూ ఉన్న కోటరీ ఆస్తులని కాపాడుకోవాల్సిన బాధ్యత పాపం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉంది. సో ఈ ఆస్తుల విషయం, ఈ కబ్జాల విషయం వైసీపీ వాళ్ళకి కొత్త ఏం కాదు. ఇక్కడ కొత్త ఏంటయ్యా అంటే ఈ వైసీపీ వాళ్ళ భూములను కబ్జా చేయడానికి కొత్త వాళ్ళు వచ్చారు అనేదే కామెడీ. ఇంతకీ ఈ స్వర్ణలతారెడ్డి గారికి, yv subba reddy గారి సతీమణి గారికి ఇంతకీ అది కబ్జా భూమియో సొంత భూమో తెలుసో తెలీదో తెలియదు కానీ ఆవిడైతే పాపం గచ్చిబౌలిలోని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. ఏమని, మా హస్బెండ్ చాలా కష్టపడి కష్టపడి రిక్షాలు తొక్కి చెమటలు కార్చి ఎంతో కష్టపడిన సొమ్ముతో కొన్న భూమిని కబ్జా చేశారు, మా భూమి మాకు ఇప్పించండి అని కేసు పెట్టారు. పోలీసులు కూడా పాపం ఏం చేస్తారు, పాపం వీళ్ళ కష్టం కూడా వాళ్ళకి తెలుసు ఆల్రెడీ, కాబట్టి ఏం చేస్తారు, కేసు నమోదు చేసుకున్నారు. చూద్దాం పాపం కబ్జాదారులు ఈ విధంగా వీళ్ళు కబ్జా చేసిన భూమిని సొంత భూమి అనుకొని ఇచ్చేస్తారా, లేకపోతే ఈ కబ్జా చేసిన చాలామంది అంటున్నమాట ఈ కబ్జా చేసిన వాళ్ళు ఎవరు అనేది ఎవరు చూడట్లా. ఇక్కడ మాట్లాడుకునేది ఏంటి, ఏదైనా కబ్జా అనగానే అసలు కబ్జా చేసిన వాళ్ళు ఎవరు, అది ఇంపార్టెంట్ మాట్లాడుకునేవాళ్ళు. ఇప్పుడు కబ్జా చేసిన వాళ్ళు ఎవరైనా పక్కన పెట్టండి, అసలు కబ్జా చేయబడిన భూమి ఎవరిది, ఈ వైవి సుబ్బారెడ్డిది. ఈ విధంగా ఇంకా తెలంగాణలో ఎంతమంది ఉన్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు, ఎంతమంది బయటకు వస్తారు, ఈ కబ్జాదారులు ఇప్పుడు ఎవరు అనేది పక్కన పెట్టేద్దాం, మనం కూడా మనకి ఇంపార్టెంట్ కాదు, మనకు కూడా ఇవే ఇంపార్టెంట్. ఏమని, పాపం అంత కష్టపడిన వాళ్ళ భూములు ఎలా కబ్జా చేస్తారో అని. అయితే తెలంగాణలో ఉన్న భూములన్నీ కూడా ఇప్పుడు వెలుగులోకి వస్తాయా? కబ్జా చేసిన వాళ్ళందరూ yv subba reddy భూమితో వదిలేస్తారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటిని కూడా కబ్జా చేస్తారా? అంటే ఆయన కూడా ఇక్కడ ఉన్నట్టుంది కదా తెలంగాణలో. చూద్దాం ఎంతమంది ఇల్లులు ఇలా కబ్జాలోకి వస్తాయో, ఎంతమంది స్థలాలు ఇలా కబ్జాలు చేస్తారో, ఎంతమంది తెలంగాణలో వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఇంకా ఎన్ని భూములు సంపాదించుకున్నారో, కబ్జా చేశారో ఏంటో తెలియాలి అంటే మనం కూడా కొంత సమయం వెయిట్ చేయాల్సిందే.